ముందుగా కడాయిలో ఒక గరిటెన్నర వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక 10 దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 7 ఎండుమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న తోటకూర వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పుని అరగంట సేపు నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పెసరపప్పును నీళ్లు లేకుండా ఈ తోటకూరలో వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మామూలుగా తోటకూరలోంచి చాలా నీళ్లు వస్తాయి. కాకపోతే ఇక్కడ పెసరపప్పు వేయడం వల్ల తోటకూరలో వచ్చిన నీళ్ళన్నీ పెసరపప్పు పీల్చుకొని ఉడుకుతుంది. అలాగే ఇక్కడ కారం కూడా ఏమీ వేయక్కర్లేదండి, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కదా, ఆ కారమే సరిపోతుంది. తోటకూరని ఇలా మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ తోటకూర పెసరపప్పు ఫ్రై చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.